Ram Talk తిరిగి స్వాగతం. america అధ్యక్ష ఎన్నికల తర్వాత ఎప్పుడూ లేని పద్ధతుల్లో చాలా స్పీడ్గా జరిగిపోతున్నాయి మార్పులు. ముఖ్యంగా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ జనవరి ఇరవయో తారీఖు అని ఆయన అధ్యక్ష పదవిని స్వీకరించాడు. కానీ ఇప్పటికే ఆయన చేయాల్సినటువంటి పనుల్లో భాగమైన అపాయింట్మెంట్స్ చక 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 జరిగిపోతున్నాయి. అసలు అవన్నీ చూస్తూ ఉంటే ఈసారి ట్రంప్ అధ్యక్ష పాలన ఎంత తీవ్ర మార్పులకి america సమాజాన్ని తీసుకెళ్తుందనేది ఓ పెద్ద చర్చగా మారింది. నిజంగా కూడా అంతే. ఎందుకంటే తను అందరేంటి, అందరు అనుకుంటుంది ఒకటే, వలస అక్రమ వలసవాదులపై ఉక్కుపాదం మోపుతాడు అనేది అందరూ ఊహిస్తుంది. అది కోటికి పైగా ఉన్నటువంటి అక్రమ వలసవాదుల్ని ఎయిర్ ఫ్లైట్స్లో వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపిస్తాడట. మరి ఆచరణ సాధ్యమా? చూస్తున్నారు, అది కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా ఆచరణ సాధ్యం అనేది కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన అపాయింట్ చేసినటువంటి వ్యక్తులు చూస్తే మొదటి నుంచి ఇటువంటి తీవ్రవాద భావాలు ఉన్నటువంటి వాళ్ళనే అపాయింట్ చేశాడు. సో కాబట్టి ఇంటెన్షన్స్ క్లియర్. ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని అమలు చేయటానికి కట్టుబడి ఉన్నాడనేది ఆయన అపాయింట్మెంట్స్ చెప్తా ఉన్నాయి. అందరికి తెలిసింది ఏంటంటే భారత్ అనుకూలం, అది అయితే అవ్వచ్చు. భారత్ అనుకూలం అనే దానికన్నా కూడా కరెక్ట్గా చెప్పాలంటే చైనా వ్యతిరేక ఇరుసుగా అపాయింట్మెంట్స్ జరిగినాయి అని చెప్పండి. కానీ అది ఒక పార్టే, మీరు దాన్ని అర్ధసత్యం, అది అది కాదండి, ప్రధానమైనది అది కాదు. వలసవాదులను పంపించడం అది ఒక ఒక విధానం అయితే, అంతకన్నా ప్రధానమైనటువంటి మార్పు ఏంటంటే ప్రభుత్వాన్ని తగ్గించటం. ఎస్, అంటే మీకు అనిపించవచ్చు ప్రభుత్వాన్ని తగ్గించడం ఏంటని. That is the target, that is the target. ప్రభుత్వాన్ని ఎంత తక్కువగా ఖర్చులతోటి నడిపించగలం, వేస్ట్ఫుల్ ఎక్స్పెండిచర్ ఇదంతా కూడా. దానివల్లనే పన్నులు వేయాల్సి వస్తుంది, లోటు ఎక్కువైపోతుంది బడ్జెట్లో. సో అసలు ప్రభుత్వాన్ని తగ్గించాలి, ప్రభుత్వ ఖర్చులు తగ్గించాలి, ప్రభుత్వ రెగ్యులేషన్స్ తగ్గించాలి. ఇంకా ఏమున్నాయి, అసలు ప్రభుత్వ యంత్రాంగం సైజును కూడా తగ్గించాలి.
బ్యూరోక్రసీనే తగ్గించాలి. ఇవన్నీ ఇవాళ ఎవరిని అపాయింట్ చేశాడు దానికి? డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనే దాన్ని ఒకటి క్రియేట్ చేశాడు. అదేమి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కాదు. ఇంకొక విషయం, అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కాదు, అవుట్ సైడ్ నుంచి పనిచేస్తుంది. వాళ్ళు ప్రభుత్వ జీతాలు ఏం తీసుకోరు, ప్రభుత్వ పారిఫార్నియాని ఉపయోగించుకోరు. అవసరమైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటారు, అంతవరకే. వాళ్ళు స్వతంత్రంగా పనిచేస్తారు. ఎవరు? Elon Musk, Vivek Ramaswamy. అసలు వీళ్ళు అంతకుముందు చెప్పినవి వింటే మీరు ఆశ్చర్యపోతారు. Elon Musk ఎన్నికల ముందు ట్వీట్ చేశాడు, ఆయనదే కదా ఆ ఎక్స్ కూడా ఆయనదే కదా. ఆ ట్వీట్లో ఏం చెప్పాడో తెలుసా? నేను ఈసారి అధికారం గనక ట్రంప్కి వస్తే ప్రభుత్వంలో రెండు లక్షల కోట్ల డాలర్లు ఖర్చు తగ్గించటానికి ప్రయత్నం చేస్తాం. రెండు లక్షల కోట్ల డాలర్లు, ఆలోచించండి. అంటే వాళ్ళ ఆలోచనలు అలా ఉన్నాయి. ఇంకొకటికి ముందుకేశాడు Vivek Ramaswamy. మీరు ఇంటర్వ్యూస్ చూడండి, ఎన్నికల్లో ఆయన ప్రెసిడెంట్గా పోటీ చేసినప్పుడు చాలా ఇంటర్వ్యూస్ వచ్చినాయి, చాలా ఫేమస్ ఇంటర్వ్యూస్ వచ్చినాయి. అవన్నీ అవన్నీ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అతని ఐడియాస్ ఏంటిది, హాకిష్గా ఉన్నాయి చాలా అని. ఆయన అసలు ఏమన్నాడు? Federal Bureau of Investigation F B I అనవసరం ఇక్కడ, రద్దు చేసేయాలి ఎఫ్బిఐని, Vivek Ramaswamy మాటల్లో. అదే కాదండో, ఇంకొకటి ఉంది, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనే దాన్ని రద్దు చేసేయాలి. ట్రంప్ కూడా ఎక్కడో చెప్పాడు ఈ మాట, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని రద్దు చేయాలనేది. అసలు అదే కాదు, Vivek Ramaswamy ఏమన్నాడంటే ఇప్పుడున్న వాషింగ్టన్ డీసీలో సగం యంత్రాంగాన్ని తీసిపారేయాలి. ఇవి Vivek Ramaswamy అప్పుడు చెప్పినాయి. Elon Musk, Vivek Ramaswamy ఎటువంటి ఐడియాస్ ఉన్నాయో వాళ్ళ యొక్క ఒక టాస్క్ ఇచ్చాడు ఇప్పుడు ట్రంప్. ప్రభుత్వంలో తీసుకోవాలా, క్యాబినెట్ ర్యాంక్ కాదు అది, వీళ్ళు గవర్నమెంట్ అవుట్ సైడ్ ఉంటారు. కానీ ఇద్దరు జూలై నాలుగు ఇరవై ఇరవై ఆరు లోపల ఈ అప్పజెప్పిన పనిని కం కంప్లీట్ చేయాలి. ఏంటి ఆ డేట్ సిగ్నిఫికెన్స్ ఏంటి? జూలై నాలుగు america చరిత్ర తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. పదిహేడు వందల డెబ్భై ఆరు జూలై నాలుగున బ్రిటిష్కు వ్యతిరేకంగా స్వాతంత్ర ప్రకటన చేసింది ఆ రోజు. ఫిలడెల్ఫియాలో అందరూ కలిసి పదమూడు కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూర్చొని మాకు ఇంకా మీ పాలన వద్దు, మేము స్వతంత్రంగా పరిపాలించుకుంటామని చెప్పి స్వతంత్రాన్ని డిక్లేర్ చేసుకున్న రోజు. దానికి ఇరవై ఇరవై ఆరుకి రెండు వందల యాభై సంవత్సరాలు పూర్తిగా వస్తున్నాయి.
ఆ రోజుకట ఈయనిచ్చిన టాస్క్ america ప్రజలకి బహుమతిగా ఈ department of government government efficiency నిర్ణయాల్ని ప్రజల ముందుకి బహుమతిగా ఇస్తారట. దానికి సంధానకర్తలుగా Elon Musk, Vivek Ramaswamy ని పెట్టారు. సింపుల్ పాయింట్ ఏంటంటే మినిమం గవర్నమెంట్ మ్యాక్సిమం గవర్నెన్స్. ప్రతి వాళ్ళు చెప్పేది ఇది. ఇక్కడ మనకి భారత్లో మోడీ కూడా చెప్తా ఉన్నాడు, కానీ అమలు చేయటం అంత తేలిక కాదు అది. అంటే ఈసారి ఎలాంటి మార్పు వచ్చిందంటే america లో ఒక ఫెడప్ అయిపోయారు జనం కూడా. అరే సిస్టమ్స్ బ్రోకెన్ అయిపోయినాయి టోటల్గా, ఎవరికి ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఎక్కడ దాకా వెళ్ళిపోయి ఏం చేస్తున్నారు, అసలు సిస్టమ్ అమలు ఏది అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ ఫ్రస్ట్రేషన్ నుంచి ఒక తీవ్రమైనటువంటి మార్పులోకి వెళ్తున్నారు, ఎవరైనా వచ్చేసి దీన్ని బాగు చేయాలని. ఇప్పుడు ఆ బాధ్యత ట్రంప్ తీసుకున్నాడు. జరిగింది అది. అది ఎలా జరుగుతుంది మరి? అసలు ప్రభుత్వ యంత్రాంగంలో తగ్గించేసుకుంటున్నారు అంటున్నారు. ఇదొక్కటే కాదు, ఇంకొక ముఖ్యమైన టాస్క్ మర్చిపోవద్దు. ఇంకొకటి వీళ్ళు తీసుకున్న టాస్క్ ఏంటి తెలుసా? చాలా చాలా ఇంపార్టెంట్. యూనివర్సిటీల్లో ఈ రాడికల్ లెఫ్ట్ని ప్రక్షాళన చేసేయాలి, తొలగించేసేయాలి. నిజంగానే జరుగుతుంది america లో ఇవాళ. ఏంటంటే ఏ యూనివర్సిటీలైనా తీసుకోండి, రాడికల్ లెఫ్ట్, లెఫ్ట్ లిబరలిజం పేరుతో అసలు ఎక్కడ దాకా వెళ్తున్నారో తెలియట్లేదు వాళ్ళు. అసలు జెండరు అవసరం లేదంటారు పుట్టుకతోటి, అసలు ఏం మాట్లాడుతున్నారు? పోలీస్ అవసరం లేదంటారు, డిఫండింగ్ ఆఫ్ పోలీస్, పోలీసులు తీసేయండి. అసలు తీసేశారు కొన్నాళ్ళు సియాటిల్లో. దాని దాని విస్తృత ప్రభావం ఏంటో చూసాం. మాల్స్ అన్ని దోచేసుకున్నారు america లో, ఎక్కడో కాదు, ఎక్కడో అరాచక దేశాల్లో కాదు, america లో మాల్స్లో పడి దోచుకున్నారు, పోలీసులు దయ తీసేశారు అందరినీ. అటువంటి ఎక్కడి నుంచి వచ్చిన ఈ ఐడియాస్ అన్ని, ఈ రాడికల్ లెఫ్ట్. అదొకటేంటి, మొన్న ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం మొదలైతే, గాజా యుద్ధం మొదలైతే వీళ్ళు హమాసు ఇజ్రాయెల్ మీద జరిపిన దాడిని రెండున్నర వేల మందిని చంపేసిన దాన్ని ఖండించకపోగా పాలస్తీనాకు మద్దతుగా ప్రదర్శనలు తీశారు. యూనివర్సిటీల్లో యూదులకు ఫిజికల్గా వ్యతిరేకంగా దాడులు చేశారు. ఒకటి కాదు వీళ్ళు చేసిన పనులు. అసలు నాకు ఇప్పుడు గుర్తుకొస్తూ ఉందన్నమాట. ఒకనాడు ఎయిటీన్ హండ్రెడ్స్లో ఒక పెద్ద, అప్పుడు కూడా చికాగోలో మొదలైనటువంటి రాడికల్ ఇది విప్లవంలాగా, ఈ మార్క్సిస్టు కమ్యూనిస్టు విప్లవంలాగా మొదలయ్యి మొత్తాన్ని america లో కమ్యూనిజాన్ని తీసుకొస్తామని మొదలైనప్పుడు అప్పుడు ఈ హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి మెకార్తీ అని ఒక అతను ఉన్నాడు.
మంత్రి. ఆయన ఏం చేశాడు తెలుసా? ఎక్కడ వాళ్ళని అక్కడ ఏరి పారేసేసాడు, పర్చేసి పారేసాడు మొత్తాన్ని. దాన్నే మెకార్తీయిజం అంటారు. అలా పద్ధతిలో ఇప్పుడు ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? యూనివర్సిటీల్లో ఈ రాడికల్ లెఫ్ట్ కేంద్రాలు, మార్కిస్ట్ కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని డిస్మాంటిల్ చేసేస్తాను, రెండోసారి ఒక్కడు కూడా నోరు తెలవని పరిస్థితిలో తీసుకొస్తాను. అంటే జనంలో కూడా ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. అట్లనే నిజం చెప్పాలంటే వాళ్ళ ఎన్నిక ట్రంప్ కాదండి. అందరూ ఏమనుకున్నారంటే ట్రంప్కి వ్యతిరేకంగా ఎవరు నిలబెట్టినా గెలుస్తారనుకున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ రాడికల్ లెఫ్ట్కి వ్యతిరేకంగా ట్రంప్ వస్తేనే దాన్ని ఆపగలడనేటువంటి నమ్మకంలోకి వచ్చారు. ఇవాళ డెమోక్రటిక్ పార్టీ ఓడిపోవటానికి బైడెన్ కాదండి కారణం. ఇది కావాలని చెప్పి ఈ రాడికల్ లెఫ్ట్, ఈ మీడియా అంతా, మేధావులంతా ఉన్నారు, వాళ్ళు చేస్తున్నటువంటి పని కారణం ట్రంప్ బైడెన్ కాదు. బైడెన్ పాలనా విధానంలో కారణం అయితే అవ్వచ్చు, అసలు అది కాదు. ఈ లెఫ్ట్ లిబరల్ ఐడియాస్ తోటి ఫెడప్ అయిపోయిందండి america సమాజం. ఏంటంటే మీకు పోలీసులు అవసరం లేదు, అసలు ఆడవాళ్ళు పుట్టుకతో హక్కు ఏంటి మీకు, ఆడవాళ్ళు కావాలంటే మగవాళ్ళకి మారచ్చు, మగవాళ్ళు కావాలంటే ఆడవాళ్ళకి మారచ్చు. అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఆ దీంతో అసలు వీళ్ళని ఎట్లయినా సరే దీన్ని ఆపాలి అనేటువంటి నిర్ణయానికి america ప్రజలు వచ్చారు. ఇది ఇప్పుడు ఈ దీనికి చర్యలు తీసుకుంటున్నాడు. చాలా ఇంపార్టెంట్ రెండోది ఇది. ఒకవైపు మినిమం గవర్నమెంట్ పేరుతోటి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీని క్రియేట్ చేయటం, రెండోది కల్చరల్ లెఫ్ట్ పేరుతోటి ఏదైతే విపరీత పోకడలు america సమాజంలో వచ్చినాయో దాన్ని తుంచి పారేయటం. ఇది ప్రధానంగా ఇప్పుడు చేయబోతుంది. ఎడ్యుకేషన్ చాయిస్ ఇందా చెప్పాను నేను, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రద్దు చేయాలని. ట్రంప్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఒక పబ్లిక్ స్కూల్స్ ఎందుకు ఉండాలి, ప్రైవేట్ స్కూల్స్ కూడా మేము ఫండ్స్ ఇస్తాం, ఎక్కడ స్టాండర్డ్స్ ఉంటే ఎడ్యుకేషన్ చాయిస్ ఉండాలి, విద్యార్థి ఎక్కడ కావాలంటే అక్కడ జాయిన్ అవ్వాలి, కానీ మీరు కంపల్సరీగా పబ్లిక్ స్కూల్లోనే జాయిన్ కమ్మని చెప్పడం కరెక్ట్ కాదని. ఇదే పెద్ద డిబేట్, అది ఇప్పుడు చెప్పలేము ఏం జరుగుతుంది, బట్ వాళ్ళ ఆలోచన చెప్తున్నా. ఆర్మీనే పర్జ్ చేసే పరిస్థితులు కనపడుతున్నారు, జనరల్స్ని కూడా పర్జ్ చేస్తారట. సరే, ట్యాక్సులు ఇప్పుడున్న దానికన్నా అమెరికాలో పరిశ్రమ పెట్టేటైతే ఇప్పుడు ఇరవై ఒక్క శాతం ఉన్నటువంటి ట్యాక్స్ పదిహేను శాతాన్ని తగ్గిస్తానని చెప్పి ప్రామిస్ చేశారు వాళ్ళ ఎన్నికల్లో. మరి ఉన్నాయి కదా వాళ్ళకి డబ్బులు, అక్కడ రెండు లక్షల కోట్లు మిగులుస్తానంటున్నాడు కదా Elon Musk. దాంతోపాటు టారిఫ్లు టారిఫ్లు కూడా పెంచబోతున్నారు బయట దేశాల నుంచి వచ్చే దిగుమతులకి. ముఖ్యంగా చైనా లాంటి చోట అయితే అరవై శాతం వేస్తూ ఉన్నారు. america ఇండియా లాంటి దేశాల మీద కూడా టారిఫ్లు రాబోతున్నాయి భారత్ నుంచి దిగుమతి చేసుకునే వాటి మీద. హెచ్ వన్ బి వీసాలకు కూడా చాలా రిస్ట్రిక్షన్స్ తీసుకొస్తారనేది బాగా వినపడుతుంది. ఒకటే పాయింట్ అండి, ఒక సేవ్ america మూమెంట్ అనేది జనం మైండ్స్లో నాటగలిగాడు.
అది అదొక తీవ్రమైనటువంటి సామాజిక ఉద్యమంలాగా మారి ట్రంప్కి వాళ్ళ ఓట్లు వేశారు. ఎక్కడెక్కడ ఓట్లు వేశారండి? దీనికి ప్రజల మద్దతు లేదనుకోకండి. మీరు ఏదైతే డెమోక్రాట్స్కి చాలా మంచి స్ట్రాంగ్ హోల్డ్స్ అనుకున్నటువంటి కాలిఫోర్నియాలో, న్యూయార్క్లో, చికాగో నగరం ఉన్న ఇల్లినాయిలో, వీటన్నిటిలో కూడా ఇవాళ ఒక్కసారి ట్రంప్ గెలవపోవచ్చు అక్కడ, కానీ దాదాపు పది శాతం పైగా ఓటింగ్ శాతం పెరిగింది ట్రంప్కి వాళ్ళ రిపబ్లికన్ పార్టీకి. ఎక్కడ అరే ఓక్లాండ్, శాన్ ఫ్రా శాన్ ఫ్రాన్సిస్కో యొక్క జంట నగరం అనుకోండి, ఒకనాడు మన బర్క్లీ యూనివర్సిటీ ఉంటుంది, కమలా హ్యారిస్ తల్లి చదువుకున్నటువంటిది. ఆ నేను చూశాను ఆ యూనివర్సిటీ. ఆ ఓక్లాండ్ అసలు డెమోక్రాట్స్కి లిబరల్స్కి చాలా పెట్టిన పేరు. అక్కడ రిపబ్లికన్ గెలిచారు కొన్ని సీట్లు, లాస్ ఏంజల్స్లో గెలిచారు. మీరు పరిస్థితి ఇప్పుడు ఎట్లా వచ్చిందో సామాజిక మార్పు దిశగా వచ్చేసింది ఇవాళ. సో ఇది ట్రంప్ అయితేనే చేయగలడనేటువంటి దీంట్లో ఉంది. డెమోక్రాటిక్ కంచు కోటలు బద్దలైపోయినాయి ఇవాళ. నా దృష్టిలో ఇది ఒక సామాజిక తిరుగుబాటుగా అమెరికాలో అమె మార్పు చెందింది. ఇది నన్ను అడిగితే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఎన్నిక తీర్పు రాబోయే ట్రంప్ యొక్క పాలన ఎలా ఉండబోతుందంటే రాడికల్ లెఫ్ట్ పై యుద్ధాన్ని ప్రకటించాడు ట్రంప్. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.